ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై ycp నేతల్లో తప్ప ఎవరికీ అనుమానాలు లేవని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. శాసన మండలి ప్రశ్నోత్తరాల్లో ఈ అంశంపై ycp నేతల అపోహలను ఆయన కొట్టిపారేశారు. కేంద్ర ప్రభుత్వం, గ్యాస్ కంపెనీలు అనుమతిస్తే నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకే నగదు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని మనోహర్ తెలిపారు.
సభలో ఉండడం చాలా సంతోషం అధ్యక్ష. పౌర సరఫరాల మంత్రి గారు కోటి యాభై నాలుగు లక్షలు వారి నోటితోనే వారు ప్రకటించారు అధ్యక్ష. కోటి యాభై నాలుగు లక్షలు. మరి సిలిండర్కి ఎంత సబ్సిడీ అనేది కూడా వారి నోటితోనే చెప్పారు అధ్యక్ష. ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఎంతో అని చెప్పారు అధ్యక్ష. దాని ప్రకారం కోటి యాభై నాలుగు లక్షల రూపాయలకి అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే ఎంత డబ్బు కావాలి అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష. మూడు సిలిండర్కి అయితే ఎంత కావాలి? కానీ కానీ మరి సభలోనే చెప్పారు సభలోనే చెప్పారు సంవత్సరానికి మూడు సిలిండర్లు, నాలుగు నెలలకి ఒక సిలిండర్ అని చెప్పారు. ఓకే ఫైన్, కాదని లేదు కాదని లేదు ఫైన్. ఒక సిలిండర్కి అయితే ఒక సిలిండర్కి కోటి యాభై నాలుగు లక్షల్లో ఒక సిలిండర్కి అయితే ఎంత అవుతుంది చెప్పండి అధ్యక్ష. కనీసం పన్నెండు పన్నెండు వందల కోట్ల దగ్గర కావాలి ఒక సిలిండర్కి అయితే. కానీ ప్రభుత్వం చిన్నాలైంది మే నెల నుంచి డిసెంబర్ వరకు, అంటే వచ్చి వచ్చి ఏప్రిల్ వరకు, అంటే సుమారు పది నెలలు పది నెలల కాలం మాట్లాడతాను మాట్లాడండి సార్.
Please please.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు గౌరవ ప్రతిపక్ష నాయకులు ప్రస్తావిస్తూ సూపర్ సిక్స్లో ప్రత్యేకంగా దీ దీపం టూ పథకానికి ఎంత కేటాయించారు, ఏ విధంగా కనెక్షన్ల గురించి వివరించారు అధ్యక్ష. బహుశా ఆయన పూర్తిగా వినలేదేమో ఇచ్చిన సమాచారం గౌరవ సభకి. ఆ రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ మన రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష. అయితే ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులు కోటి నలభై ఎనిమిది లక్షల అధ్యక్ష. సో పొరపాటున డబుల్ కనెక్షన్స్ ఉన్నాయేమో, కమ కమర్షియల్ కనెక్షన్స్ ఉన్నాయేమో. మొట్టమొదటిసారి ఇంత భారీ స్థాయిలో ఏ లబ్ధిదారులు కూడా చేర్చే పథకం ఇప్పుడు రాలేదు అధ్యక్ష మన మన రాష్ట్రంలో. ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అడ్వాన్స్గా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద చెక్స్ ఇచ్చాం అధ్యక్ష ఈ కంపెనీలకి. సో ఏదైతే గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రస్తావించారో బడ్జెట్లో, అది ఈ ఆర్థిక సంవత్సరానికి కేటాయించిన నిధులు అధ్యక్ష. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి సంవత్స సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష. అందులో ఎక్కడ కూడా పొరపాటు జరగదు. దయచేసి ఎటువంటి అనుమానాలు గౌరవ సభ్యులు పెట్టుకోవద్దని నేను ప్రస్తావిస్తున్నాను అధ్యక్ష.
హలో గారు.
అధ్యక్ష, సంతోషం అధ్యక్ష, ఆయన సమాధానం చెప్పారు. ఏమంటున్నారు? ప్రతిపాదించేది అడ్వాన్స్గా మొత్తం ఇంత కావాలి, దాని మింజోలే ఈ ఈ ఎంత ఎంత పెట్టాము, ఈ బడ్జెట్లో దీనికి ఇంత కేటాయిస్తున్నాము, ఇదిగో ఈ ఎడాప్ అకౌంట్లో ఉంది అని పెట్టుకుని అది అవసరమైతే దాన్ని యూజ్ చేస్తారు, లేకపోతే సర్ప్లస్ కింద మిగులుతుంది అధ్యక్ష. నువ్వు బడ్జెట్లో పెట్టకపోతే ఏ రకంగా ఇస్తారు? బడ్జెట్లో సర్ప్లస్ లేకపోతే ఏ రకంగా మీరు ఇస్తారు? ఏ రకంగా నాకు తెలియకొడుతున్నాను, ఏ రకంగా ఇస్తారు? ఇది చెప్పండి అధ్యక్ష. ఇది ఎక్కడ ఇది ఎక్కడ కొత్తగా కొత్త సిస్టాన్ని ఇన్వాల్వ్ అయితే కొత్త కొత్త సిస్టమ్ తీసుకొస్తే ఎక్కడ అధ్యక్ష ఇది?
కాదు
ఒక సిలిండర్కే సరిపోతే.
అధ్యక్ష, పదే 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 ఇ- ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం అని తట్టుకోలేక ఏదో ఒక అనుమానాలు తీసుకొచ్చి దానికోసం తప్ప మీరు అది కాదు. మీకు మీకున్న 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 అనుభవంతో మీకు తెలుసు, ప్రభుత్వంలో మనం ఏ పథకం చేసినా కూడా అంచనాలు చాలా స్పష్టంగా ఉంటాయి.
Please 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 రౌలా.
లేకపోతే ఆర్థిక శాఖ నుంచి మా క్లియరెన్స్ రాదు. ఈ ఎనభై ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు జాయింట్ అకౌంట్లో పొందుపరిచి ఎప్పుడైతే లబ్ధిదారుల సంఖ్య స్పష్టంగా మాకు మా దృష్టికి వస్తుందో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరొకసారి గౌరవ సభ్యులకి నేను హామీ ఇస్తున్నాను, కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని మన రాష్ట్రంలో మూడు గ్యాస్ ఆయిల్ కంపెనీలు తెలిపినాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అందించే విధంగా మేము బాధ్యత.